అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకలు శనివారం సదాశివపేట పట్టణంలోని భవిత జూనియర్ కళాశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా స్థానిక సీఐ మహేష్ గౌడ్ పాల్గొని మాట్లాడారు. నిత్యం యోగా చేయడం ద్వారా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. యోగాసనాలు అభ్యసించడం ద్వారా మానసిక, శరీరక ఉల్లాసం కలుగుతుందని తెలిపారు. ముందుగా యోగా ట్రైనర్ పరమాత్మ యోగ విద్యార్థులకు యోగాసనాలు చేయించారు. అనంతరం ట్రైనర్ పరమాత్మ మాట్లాడుతూ ప్రపంచానికి ఈ వరాన్ని అందించిన గురువు మహర్షి పతాంజలి అని తెలిపారు. ఆయన అందించిన అష్ట యోగ విద్యాలే నేటి యోగకు ప్రాణాధారమని, యోగ అనేది కేవలం వ్యాయామానికి సంబంధించినది కాదని శరీరం, మనసు, ఆత్మను ఏకం చేసే అద్భుతమైన సాధనమని తెలిపారు. అనంతరం కళాశాల ప్రిన్సిపాల్ బాలరాజు మాట్లాడుతూ ప్రపంచానికి భారతదేశం అందించిన గొప్ప వరం యోగాని అన్నారు. అలాగే ప్రస్తుతం ఉన్న ఉరుకులు పరుగులు జీవన శైలితో బీపీ, షుగర్, క్యాన్సర్, కిడ్నీ సమస్యలు రోజురోజుకు పెరుగుతున్నాయన్నారు. ఇటువంటి సమస్యలన్నిటికీ యోగా చక్కటి మార్గం చూపుతుందని, ప్రతి ఒక్కరూ తమ జీవితంలో యోగాను భాగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్లు మధుకర్ రెడ్డి, రాజు, కళాశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని, విద్యార్థులు పాల్గొన్నారు.
లేకపోతే ఇప్పుడు చేంజ్ చేయండి మళ్ళీ ఇలా. ఇది నాసికా ముద్ర అంటారు. ఇప్పుడు ఎడమ ఎడమ ముక్కును మూయండి. మళ్ళీ మిగతా క్లాసులలో వచ్చినప్పుడు సమయం తీసుకున్నప్పుడు మళ్ళీ డీటెయిల్గా చెప్తాను. ఎడమ ముక్కును మూయండి. చేయండి అమ్మా. వాళ్ళు ఎంతమంది ఉన్నారు? లాస్ట్ ఇయర్ టెన్త్ క్లాస్ వాళ్ళు, టెన్త్ క్లాస్ వరకు అన్ని స్కూల్స్లలో ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ తర్వాత ఎలాంటి కోర్సెస్ ఉంటాయని చెప్పాను. యోగా సందర్భంగా కాబట్టి మాట్లాడవలసి వస్తుంది. అయితే యోగా అంటే ఏంటి ఎవరైనా చెప్తారా? ఒకరిద్దరైనా. మన జీవితాంతం పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు మనం ఎలా ఉండాలనేది యోగా నేర్పిస్తుంది. ఏ మతానికి కానీ ఏ కులానికి కానీ సంబంధం ఉండదు యోగా అనేది. అది ఒక జీవన, మనం ఉండే ప్రతి ఒక్క మనిషి ఎలా ఉండాలి, ఏ ఏ టైంలో ఏ సమయంలో ఎలా ఉండాలి అన్నీ అన్నీ నేర్పిస్తుంది అనమాట. ఎక్కడ కూడా దేవుడు అనేది ఇప్పుడు కులాల హిందూ మతం, ముస్లిం మతం, క్రిస్టియన్ మతం ఏ సంబంధం ఉండదు. మానవ జన్మ గురించి మానవుడు ఎలా ఉండాలి, ఎలా బతకాలి, తర్వాత వేరే జీవులతో ఎలా ఉండాలి. ఓన్లీ మనిషి కాడు, అన్ని కోట్ల ఓన్లీ వందల కోట్ల జీవరాశులు ఉన్నాయి. వాటితో కూడా ఎలా ఉండాలి, ప్రకృతితోనే ఎలా ఉండాలి, ప్రకృతితోని మయమైనది యోగా. యోగా ఒక అలా చాలా సూత్రాలు ఉన్నాయి. దీనికి ప్రధానంగా పతంజలి మహర్షి మనకు ఈ యోగాన్ని తీసుకొచ్చారు. మూడు వేల సంవత్సరాల క్రితమే మనకు యోగా అందుబాటులోకి వచ్చింది. అయితే పతంజలి మహర్షి ముని కొన్ని సూత్రాలు ఇచ్చాడు. అందులో ప్రధానంగా కొన్ని సూత్రాలు ఉన్నాయి. అలా ఏంటంటే మనము అందులో పంచకోశ ఒకటి ఉంటుంది. పంచకోశ అంటే అన్నమయ కోశ, ప్రాణమయ కోశ, మనోమయ కోశ, విజ్ఞానమయ కోశ, ఆనందమయ కోశ. ఈ పంచకోశాలలో మనకి ఎలా ఎలా ఉండాలి అనేది చెప్తారు. అయితే దాంతోపాటు రాజయోగ అనేది దీనిలో ఒక భాగం. రాజయోగ అంటే యమ నియమ.
వాస్తవానికి మేము కూడా చాలా అనుకుంటాం, పొద్దున్న లేసేసి మేము ఒక పది నిమిషాలు మెడిటేషన్ యోగా చేయాలనుకుంటాం. కానీ మేము వచ్చి ఫోర్ థర్టీకి పడుకోవడం, ఫైవ్ ఓ క్లాక్కి పడుకోవడం, ఏదైనా అయిందంటే ఒక యాక్సిడెంట్ అయిపోతే మాకు ఆ వెహికల్ అన్ని క్లియర్ చేయడానికి పొద్దున ఫైవ్ సిక్స్ అవ్వడం, అది మాకు చేయాలనుకుంటే అంటే మా వాళ్ళ దాంట్లో కూడా చేసే వాళ్ళు ఉన్నారు, టైం తీసుకొని చేసే వాళ్ళు ఉన్నారు, రెగ్యులారిటీ దెబ్బతింటుంది అన్నట్టు మాకు. కానీ మీకు అన్ని అవకాశాలు ఉన్నాయి. మీరు ఒక పాజిటివ్ థింకింగ్ వెళ్ళి మీరందరూ కూడా ముందుకు వెళ్ళి ఆ పాజిటివ్ థింకింగ్ తోటి ఈ యోగా కొంచెం మీరు పది నిమిషాలు జస్ట్ ఏం అంటే ఆసనాలు అవి ఏం చేయకుండా ఒక మెడిటేషన్ అనేది ఏ ఆలోచన లేకుండా ఒక పీస్ ఆఫ్ మైండ్ తోటి మీరు చేస్తే మీ చదువుకి చాలా ఉపయోగపడుతుంది అది అని నా యొక్క అంటే నేను మీ స్టూడెంట్ లైఫ్ నుంచి వచ్చి వాస్తవానికి కూడా కాంపిటీషన్ కాంపిటీషన్ వరల్డ్లోనే ఉంచి వచ్చి ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నా కాబట్టి మేము అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి ఎందుకు మాట్లాడతాం యూనిఫామ్ అంటే జస్ట్ నేను ఇక్కడ నేను మాట్లాడితే ఇక్కడ ఉన్న వంద మందిలో ఒక్కరైనా ఇన్స్పిరేషన్ కాకపోతారా అనే ఒక ఆలోచనతోటి మేము యూనిఫామ్లో వచ్చేసి మీకు స్పీచ్లు ఇవ్వగలం. ఇప్పుడు ఆ అమ్మాయిని సో అవి ఎబిలిటీ కొంచెం కష్టపడితే కానిస్టేబుల్ కావచ్చు, అట్లీస్ట్ ఆమెను చూసి అన్న ఇన్స్పిరెన్స్ అవుతారు. ఇప్పుడు కానిస్టేబుల్ అంటే ఆషామాషి కాదు, ఇప్పుడు రెగ్యులర్గా పడుతున్న డ్యూటీలో ఇప్పుడు సొసైటీకి అవసరం. ముప్పై నుంచి నలభై వేల జీతం స్టార్టింగ్లోనే ఉంది, అదేం అంత తేలికేం కాదు. ఆమె ఎంత కా కాంపిటీషన్లో వచ్చిర్రు అంటే ఒకప్పుడు కానిస్టేబుల్కి ఇంటర్ టెన్త్ వాళ్ళే వస్తుర్రు, ఇప్పుడు బీటెక్ వాళ్ళు ఎంఏ ఎం ఎం ఎంఎస్సి చేసిన వాళ్ళు, ఇప్పుడు మనోడు పవన్ ఏది పవన్ గ్రాడ్యుయేషన్ అట్లా అంటే ఎంఎస్సి ఎంకామ్ అది చేసిన వాళ్ళు కూడా, ఎంఎస్సి చేసిన వాళ్ళు కూడా, బీటెక్ చేసిన వాళ్ళు కూడా ఇది జాబ్ కోసం వస్తున్నారు. అందులో సొసైటీకి చేయాలన్న తపన ఉంటుంది, సరే రోజువారీ నా కుటుంబ పరిస్థితులు కూడా జాబ్ తెచ్చుకోవాలనే ఒక ఆశ కూడా ఉంటుంది.